హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీకు ఎంతో ఇష్టమైన వస్తువు పోగొట్టుకున్నారా? అది బంగారమా కావచ్చు, విలువైన డాక్యుమెంట్లు కావచ్చు, లేదా చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తుచేసే బొమ్మ కావచ్చు. ఆ వస్తువు దొరికితే ఎంత బాగుండు అనుకున్నారు కదా? ఎన్ని వెతికినా దొరకనప్పుడు కలిగే బాధ వర్ణనాతీతం. అయితే పోగొట్టుకున్న ప్రతి వస్తువు తిరిగి వచ్చేలా చేయగల ఒక అద్భుత శక్తి గురించి ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. ఆ అమ్మవారే అరిశకాసు అమ్మన్. మన జీవితంలో దొంగిలించబడిన, పోగొట్టుకున్న లేదా మనం మరచిపోయిన వాటిని కూడా తిరిగి మనకు అందివ్వగల శక్తి ఈ అమ్మవారికి ఉంది. ఆమె కథ ఏంటి? ఆమెను ఎలా పూజించాలి? ఏ మంత్రాన్ని జపించాలి? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి. మీరు నష్టపోయినది ఏదైనా తిరిగి పొందే అవకాశం ఉంది. అరిశకాసు అమ్మన్ గురించి తెలుసుకునే ముందు ఆమెకు ఈ పేరు ఎలా వచ్చిందో ఒక చిన్న కథ తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక భక్తుడు తన పంటను అమ్ముకుని వస్తున్న దారిలో తన దగ్గర ఉన్న బంగారు కాసుల సంచిని పోగొట్టుకున్నాడు. ఎన్ని రోజులు వెతికినా దొరకలేదు. నిస్సహాయ స్థితిలో ఆయన ఒక అమ్మవారి ఆలయానికి వచ్చి కన్నీళ్లతో మొరపెట్టుకున్నాడు. ఆ భక్తుడి మొర ఆలకించిన అమ్మవారు కలలో కనిపించి ఒక మంత్రాన్ని ఉపదేశించి దాన్ని ప్రతిరోజూ జపించమని చెప్పారు. ఆ మంత్ర ప్రభావం వల్ల పోగొట్టుకున్న సంచి ఎక్కడ ఉందో, దాన్ని ఎవరు తీశారో అతనికి తెలిసింది. ఆ సంచిని తిరిగి పొందిన ఆ భక్తుడు అమ్మవారికి కృతజ్ఞతగా ఆలయాన్ని నిర్మించాడు. అరి అంటే శత్రువు, దొంగ లేదా నష్టం కలిగించేది. కాసు అంటే ధనం. శత్రువుల నుండి ధనాన్ని లేదా పోయిన వస్తువును కాపాడే అమ్మవారు కాబట్టి ఆమెకు అరిశకాసు అమ్మన్ అనే పేరు వచ్చింది. తమిళనాడు, కేరళ ప్రాంతాలలో ఈ అమ్మవారి మహిమ గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. పోగొట్టుకున్న వస్తువు తిరిగి రావాలంటే అరిశకాసు అమ్మన్ను ఎలా పూజించాలి? ముఖ్య విషయం, మీ మనసులో ఆ అమ్మవారిపై సంపూర్ణ నమ్మకం ఉండాలి. మీరు పోగొట్టుకున్న వస్తువు తిరిగి దొరుకుతుందని దృఢంగా విశ్వసించాలి. పద్ధతి: మంగళవారం లేదా శుక్రవారం రోజున ఉదయం లేదా సాయంత్రం వేళ అమ్మవారి ఫోటో ముందు లేదా మీ పూజా మందిరంలో దీపం వెలిగించండి. సంకల్పం: ఓ అరిశకాసు అమ్మ, నా వస్తువు, వస్తువు పేరు చెప్పండి, పోయింది. అది తిరిగి నాకు చేరేలా దయచూపు అని సంకల్పం చెప్పుకోండి. మంత్రజపం: ఈ శక్తివంతమైన మంత్రాన్ని 108 సార్లు లేదా మీకు వీలైనన్ని సార్లు శ్రద్ధగా జపించండి. ఈ మంత్రాన్ని వినండి. మంత్రాన్ని స్క్రీన్పై చూపించండి. మంత్రం: ఓం సర్వచౌర్య వినాశిని అరిశకాసు అమ్మనే నమః.
ఓం శ్రీ అరిశకాసు అమ్మాన్ శరణం. ప్రతిజ్ఞ: వస్తువు తిరిగి దొరికిన తర్వాత అమ్మవారికి మీరు మొక్కుకున్న చిన్న కానుకను, అది ప్రసాదం కావచ్చు లేదా దీపం కావచ్చు, తప్పకుండా చెల్లించండి. ఈ పూజ చేస్తున్నంత సేపు మీ పోగొట్టుకున్న వస్తువు తిరిగి దొరికినట్లుగా ఊహించుకోండి. విశ్వాసం ఎప్పుడూ ఫలితాన్నిస్తుంది. అమ్మవారి శక్తి అపారం. ఎక్కడో మూలన పడి ఉన్నా, ఎవరో దొంగిలించినా, సరైన సంకల్పంతో అమ్మవారిని వేడుకుంటే ఆ వస్తువు మీ దరికి చేరడానికి ఒక మార్గం తప్పకుండా దొరుకుతుంది. కొన్నిసార్లు వెంటనే దొరకకపోవచ్చు, కానీ కొద్ది రోజుల్లో లేదా కొద్ది నెలల్లో మీరు ఆశ్చర్యపోయే విధంగా అది మీకు తిరిగి దొరుకుతుంది. మీరు ఏ వస్తువును పోగొట్టుకున్నారు? అమ్మవారి అనుగ్రహంతో మీరు తిరిగి ఏదైనా పొందారా? ఈ విషయాలను కింద కామెంట్లలో మాతో పంచుకోండి. మీ అనుభవం ఇంకొకరికి ధైర్యాన్ని ఇవ్వవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అరిశకాసు అమ్మన్ అనుగ్రహం అందరిపై.